నమస్తే, welcome to GRG TV. మనం congress పార్టీ ఇరవై రెండవ వార్డు నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి వడ్లూరి శ్రీలేఖ, వడ్లూరి విజయ్ కుమార్ గారి దగ్గర ఉన్నాం. సో అన్న నేపథ్యం ఏంటంటే, ఇంతకుముందు మాజీ huzurabad మున్సిపల్ చైర్మన్ వీరు. సో ఇప్పుడు ఇరవై రెండవ వార్డుకి బీసీ మహిళ వచ్చింది కాబట్టి వాళ్ళ కూతుర్ని బరిలో నిలపడం జరిగింది. సో అన్నగారు ఇంత ముందు ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి ఏంది, అసలు ఇప్పుడు వాళ్ళ డాటర్ని పెట్టడానికి ప్రధాన కారణం ఏంది, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే, విజయ్ కుమార్ అండి నా పేరు.
అన్న పేరు? విజయ్ కుమార్. మీరు ఇంతకుముందు మా చైర్మన్.
మాజీ చైర్మన్ చైర్మన్.
ఓకే, ఎట్లా ఉందన్న? అంటే మీరు చైర్మన్ చేసినప్పుడు huzurabad పరిస్థితి ఏంటి, మీరు చైర్మన్గా ఉన్నప్పుడు మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంది
ఇప్పుడు అభివృద్ధులు చాలానే ఊళ్ళో అందరికీ తెలిసే.
చెప్పండి ఏంటో.
ఈ కాంప్లెక్స్లే కావచ్చు, అంబేద్కర్ కూడలే కావచ్చు, నెక్స్ట్ శ్మశాన వాటికే కావచ్చు, ఈ బతుకమ్మ సభలే కావచ్చు, ఇటువంటివి చాలానే. మా మున్సిపల్ పార్కు పార్క్ ఉంది కదా, పార్కు నేను చేసింది అది.
అవును, ఈ కాంప్లెక్స్ కూడా ఏదో చేశారని చెప్పేసి.
కాంప్లెక్స్ కాంప్లెక్స్లు కాబట్టి మున్సిపల్ బిల్డింగే కావచ్చు, అన్నీ అన్నీ నేను చేసినాయి. గతంలో నేను చేసినాయి కానీ ఇప్పుడు వాళ్ళు తట్టెడు మట్టి పోసింది ఎక్కడా లేదు, ఇక్కడ దాఖలా లేవు.
సో మీరు చైర్ అంటే మీరు చైర్మన్గా ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి జరిగింది, లేదు ఇప్పుడు అభివృద్ధి లేదు.
ఇప్పుడు అభివృద్ధి అప్పుడే జరిగింది, అప్పుడే, ఇప్పుడు లేదు.
సో ఇప్పుడు ఆ నేపథ్యంలోనే ఇక్కడ మహిళకు వచ్చింది కాబట్టి కూతుర్ని పెడతా ఉన్నారా?
మహిళకు వచ్చింది కాబట్టి మా కూతుర్ని పెడుతున్నా.
అంటే మళ్ళీ ఇప్పుడు కూతురు గెలిస్తే ఇప్పుడు ఏవైతే పెండింగ్ ఉన్న పనులు ఉన్నాయో వాటిని పూర్తి చేద్దామనే ఆలోచనేనా?
పెండింగ్ ఇంక ఎనిమిది ఉన్నాయి, ఎనిమిది ఉన్నాయి.
ఏంటి ఏంటి ఉన్నాయి?
మా చైర్మన్ గారు ఎవరైతారో మరి ఎవరైతారో వాళ్ళు ఒప్పుకుంటే చేసే.
అంటే
ఈ డ్రైనేజీలు ఇప్పుడు Muslim colony drainage drainage first first time మా అమ్మతో మా అమ్మాయితో చేయించడం ముస్లిం కాలనీ. తర్వాత డ్రైన్లు, సీసీ కెమెరాలు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, నెక్స్ట్ ఇప్పుడు లైట్లు, వీధి లైట్లు, ఇవన్నీ అమ్మాయి చేస్తుంది.
సో ఇప్పుడు ప్రధానంగా మీ వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయో మీరు గుర్తించరా?
ఈ వాళ్ళ ఈ ఇరవై రెండో వార్డుల సమస్యలు బాగానే ఉన్నాయి, సమస్యలు బాగానే ఉన్నాయి.
ఇరవై రెండో వార్డులో.
ఇప్పుడు ఇవన్నీ చేంజ్ చేయాలని నేను చూస్తున్నా.
సో మీరు ఓటు అడిగే క్రమంలో ప్రజలు నిజంగా మిమ్మల్ని ఎలా ఆశీర్వదిస్తారు అనుకుంటున్నారు? ఎట్లా ఉంది మీ ప్రచారం, ఎట్లా సాగుతూ ఉంది, ప్రజలు ఎలా ఆదరణ ఉంది మీ పైన?
ప్రచారం బ్రహ్మరథం పడుతుందండి, ప్రచారం బ్రహ్మరథం పడుతుంది, ప్రచారం అద్భుతంగా ఉంది.
అంతేనా?
మా మాది అమ్మాయి నేను పోతే వాళ్ళు రిసీవ్ చేసుకునే తీరు కానీ బాగానే ఉంది. కానీ కాకపోతే ఏంటంటే ఈ వార్డు కుంటుపడ్డది, ఈ వార్డు ఒకటి కుంటుపడ్డది. గతంలో ఓ కౌన్సిలర్ ఉండే, మధ్యలో కౌన్సిలర్ వచ్చిండు, మధ్యలో కౌన్సిలర్ వచ్చిండు, నాపుడో కౌన్సిలర్ ఉండే. అప్పుడు వేసిన రోడ్లే, అప్పుడు వేసిన సీసీలే, అప్పుడు వేసిన డ్రైన్లే. కానీ ఇప్పుడు కొత్త చేసింది ఏమీ లేదు. మధ్యన ఈటల రాజేందర్ గారు మధ్యన వారు మధ్యంతర ఎన్నికలు వచ్చినాయి కదా, అప్పుడు కొన్ని సీసీలు వేసిండు, కానీ ఈ వార్డులో వేయలేదు.
ఈ వార్డులో ఏం లేదు.
సో ఇప్పుడు వడ్లూరి విజయ్
ఈ వార్డులో డ్రైన్లు డ్రైన్లు కానీ సీసీలు కానీ ఇప్పుడు కంప్లీట్ చేయించే బాధ్యత మాది, మేము గెలిస్తే.
మీరు గెలిస్తే. సో వడ్లూరి విజయ్ కుమార్ గారి నేపథ్యం ఏమనుకోవచ్చు అంటే, నిజంగా చూస్తే ఎవరిని అడిగినా కూడా మేము ఇందాక వస్తా ఉంటే అడిగిన క్రమంలో చాలామంది చెప్తా ఉన్నారు, నిజంగా వడ్లూరి కుమార్ గారు చాలా సుపరిచితుడు, ఎవరికైనా సాయం కావాలన్నా ఏది కావాలన్నా ముందుంటాడు. సో వారి కూతురుంటే నిజంగా ఆమె గెలిస్తే మాకు మంచి జరుగుతుంది ఈ వార్డులో అని చెప్పేసి మాటలు వినబడతా ఉన్నాయి. నిజమే అనుకోవచ్చు ఇది?
మా అల్లుడు గెజిటెడ్ ఆఫీసర్, వాళ్ళకి ఏం అవసరం లేదు. వాళ్ళకు వాళ్ళ మా అమ్మాయి కూడా నేను కూడా మాకు కూడా అవసరం లేదు. ఎవరికన్నా సాయం చేస్తే తప్ప మాకు ఏ ఎలాంటి అవసరాలు లేవు, ఎలాంటి అది లేదు.
వ్యక్తిగతంగా లేదు.
వాళ్ళకి సాయం చేసిన వాళ్ళకు ముస్లిం కాలంలో ఫస్ట్ ట్రైన్ మేము కట్టుడు, వెనకాల వాళ్ళకు వెనక ఇంటి వెనకాల ఉంది ఒక ట్రైన్, అది గాంధీనగర్కి వెళ్ళి వస్తుంది, ఇంటికి వెళ్ళిపోతుంది, మా ఇంటికి వెళ్ళిపోతుంది. అది అది కంప్లీట్గా అది దాన్ని డివైడ్ చేసి దాన్ని కంప్లీట్గా వేసి అది రోడ్డు వేసి అది కంప్లీట్గా వేస్తాం. అది
సో ఇప్పుడు మీరు ఖచ్చితంగా గెలుస్తారనుకుంటున్నారా? ఒకవేళ గెలిస్తే ఎంత మెజారిటీతో గెలుస్తారు?
ఏ గెలుస్తాం, మెజారిటీ కోసమే చూస్తున్నాం మేము. గెలుపు ఖాయం, గెలుపు ఖాయం, మెజారిటీ కోసం గెలుపు ఖాయం అది.
గెలుపు ఖాయం, మెజారిటీతో చూస్తూ ఉన్నారు. సో thank you అన్న.
Thank you.